స్టార్ట్.
3, 2, 1, start. అన్న, ఈ ప్రాబ్లం అర్థమైతలేదు అన్న.
ఫస్ట్ వై వాల్యూ కనుక్కోవాలిరా మనం.
వై వాల్యూ ఎంత?
దానికోసం ఎక్స్ వాల్యూ కావాలి మనం.
ఎక్స్ వాల్యూ ఎంత?
ఎక్స్ వాల్యూ తెలియదు.
మరి వై వాల్యూ ఎంత?
వై వాల్యూ కూడా తెలియదు.
ఎక్స్ వాల్యూ వై వాల్యూ తెలియదు, మన మ్యాథ్స్ ఎందుకన్నా మరి? ఎస్, నాకు అందుకే మ్యాథ్స్ అంటే నచ్చదు అన్న.
ఏయ్. ఏయ్.
మమ్మీ,
ఆ.
ఒకసారి ఇటు రావా?
ఏంట్రా?
అంటే ఇగో నేను ఒక వీడియో చూసిన మమ్మీ, ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో బాగా ట్రెండ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ ట్రెండ్లో ఏమంటారు అంటే మ్యాథ్స్ గురించి బాగా అంత ఇట్లా హేళన చేస్తారు. ఏమంటే మనం ఇప్పుడు వై కనుక్కోవాలి, వై కనుక్కోవాలంటే ఎక్స్ కనుక్కోవాలి.
ఉమ్, ఉమ్,
మనకు వై ఎంత అంటే తెలియదు, ఎక్స్ ఎంత అంటే కూడా తెలియదు. మరి ఎక్స్ తెలియదు వై ఎట్లా కనుక్కుంటావు? అందుకే నాకు ఈ మ్యాథ్స్ అవసరం లేదు అని ఒక ట్రెండ్ అవుతుంది.
ఉమ్.
దాన్ని మనం ఇప్పుడు చేద్దామా?
వైరల్ అవుతుంది. ఓకే.
మనం ఆ వీడియో చేద్దాం. నువ్వు ఇటు అన్నయ్య ఇటు ఉంటాడు, నేను చెప్తా, నేను ఇట్లా అనేసి వెళ్ళిపోతా, ఓకేనా?
సరే.
చేసినా కూడా అదే కనబడుతుంది. X decrease y decrease is equal minus decrease.
నువ్వేనే.
పొద్దుగాలనే దువ్వాను తల్లి.
ఒకసారి ఆ వీడియో చూపిస్తే చూపి డాడీ నాకు. నేను ఒకసారి ఆగు మమ్మీ.
ఎందుకో? మీ వీడియోకు మీరు రెడీ అయ్యిలారా?
రెడీ అయినాం.
ఎక్కడి నుంచి స్టార్ట్ అయితే చేసుకోరి.
ఫస్ట్ నుంచే ఇక మళ్ళా.
రెడీ విక్కీ? స్టార్ట్.
3, 2, 1, స్టార్ట్. అన్న, ఈ ప్రాబ్లం అర్థమైతలేదు అన్న.
ఏయ్.
మమ్మీ
కాదురా, నువ్వు ముడ్డి నుంచి లేపి ఇక్కడ దాకా వస్తే ఎవరు మళ్ళీ నీ లోపు ఎప్పుడు ఎంటర్ అవుతారా?
ఏమో వెళ్ళిపోతా ఉన్నాడు.
ఇట్లా లేపి నీ ముడ్డి వాళ్ళకి చూపి అన్న కెమెరాలకు కూర్చోవాలి కదా, రావద్దా?
కొంచెం లేచిందంటూ మెల్లిగా లేచి.
వాడికి గడ్డ సరుపుతానంటున్నాడు, వాడికి గడ్డ డింగ్ డింగ్ అంటున్నాడు, అందుకే లేదా అనుకుంటున్నాడు.
చీటీ పడ్డా అసలే. అమ్మో చీటీ బాయ్. అమ్మో
మళ్ళా మళ్ళా కంటిన్యూ చేసుకొని ఒక్క డైలాగ్ చేయడానికి ఇంతసేపు. మరి మేము వీడియోలు చేసేటప్పుడు ఎంత పెద్ద పుస్తకం చదివి గంటన్నర వీడియో చేస్తాడరా? అక్కడ అచ్యుత్ బాబాయ్ కెమెరామెన్ ఇట్లా పట్టుకొని ఎంత గోసపడతాడరా?
నాకు తెలియదు.
అబ్బా అమ్మ కొంగు చాటు జిగ్ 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 దొంగ మొహం దొంగ మొహం కాదురా వీడికి ఈడ కాదు, వీడిని ఎడగొడుతున్న వస్తుంది నువ్వు. ఇట్లా ఇట్లా.
డాడీ తల్లాడు వేస్ట్ గాడు.
సరే, ఇక స్టార్ట్ చేయి.
స్టార్ట్ చేయి, మీ అమ్మకి తిక్కలైతే నేను ఉండాలి పోతుంది. మళ్ళీ అలా మంచి శారీలో నైస్గా బ్యూటిఫుల్గా తయారైంది.
సరే.
తంతాడు మమ్మీ.
ఏ పిల్లగా
తొందరగా గైడెన్స్ ఇరా, ఎట్లా చేయాలో చెప్పు.
ఏ రెడీ రెడీ రెడీ, పట్రా పట్రా.
సరే
రెడీ పో.
అమ్మమ్మ రెడీయా?
ఓకే 3 ఇది కాదు 4 fifth. Yes, this is the chapter, we got it. Okay అన్న, మనం ఏం చేయాలంటే ఒక వీడియో తీస్తున్న మ్యాథ్స్ మీద
నేను అన్నాను కదా.
అన్న
ఓకే ఓకే అన్న, ఓకే.
అన్న, ఇప్పుడు మనం ఒక వీడియో తీస్తాను మ్యాథ్స్ మీద. అందరు దీన్ని తీస్తారు, మనం కూడా తీద్దాం. ఓకే, ఇగో నేనేమని అడుగుతా అంటే,
ఈ వీడియో నాకు తెలుసు రా. డైలాగ్స్ ఉన్నాయి.
గదే మరి ఎక్స్ వాల్యూ ఎంత, వై వాల్యూ ఎంత?
ఎక్స్ వాల్యూ తెలియదు, వై వాల్యూ తెలియదు.
వై వాల్యూ ఎక్స్ వాల్యూ తెలియనప్పుడు బుక్ మూసేస్తే అప్పుడే కూర్చోవాలన్నా.
ఏయ్, మ్యాథ్స్ చెయ్యాలి.
వాడు మ్యాథ్స్ వేస్ట్ అనే పదమే అనలేదు.
మ్యాథ్స్ మళ్ళీ
అందుకే నాకు మ్యాథ్స్ అంటే నచ్చదు అని అన్నారు కదా, డైలాగే లేనప్పుడు అసలు.
చంపుతా నేను ఇంకోసారి అంటే చెప్తే చంపుతా చంపుతా.
ఆగు, ఆగు. అసలు ఒక్క డైలాగ్ కూడా చెప్పరాదు కానీ నేను తీస్తా అని పెద్ద పెద్ద డైరెక్షన్స్ ఇస్తావు ఎందుకురా?
నేను వెళ్తాను.
పోతాను, ఎంతసేపు చేసుకుంటావు?
నేను కూడా పోతా, నేను కూడా పోతా, ఇదే చేసుకోర్రి.
అన్న అన్న ఇవాళ కూడా తీసుకో
ఈ పిల్లగాడికి మరీ తొందర.
తంతో నువ్వు మీ కింద అన్నయ్య ఊరికే.
కూర్చోమని. నువ్వు కూడా కూర్చో ఇక.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఏ నేను కూర్చోను, నేను ఫేవరెట్ స్టూడెంట్ మ్యాథ్స్కి.
వాడు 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 మ్యాథ్స్లో పర్రు, టాపర్ ఇన్ మ్యాథ్స్.
కూర్చో ఇక, ఒక్కసారి కూర్చో, తొందర చేసి వెళ్ళిపోతాను.
తొందరగా ఏయిరా యూజ్లెస్ ఫెలోస్, నాకు చదివే బుక్స్ ఉన్నాయి, చేసే పని బోల్డ్ అంటున్నది.
ఏమనాలో చెప్పు లాస్ట్కి.
మ్యాజిక్ ట్రైనింగ్ అయిపోలే.
అందుకే ఈ మ్యాథ్స్ అంటే నాకు నచ్చదు, వేస్ట్ అని ఆలే,
అందుకే ఈ మ్యాథ్స్ అంటే నాకు నచ్చదు, వేస్ట్
తొందరగా
వేస్ట్ అని అంటాడు.
అన్న.
అని అనగానే వేస్ట్ అనగానే నువ్వు ఒకటి ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా కూర్చొని నన్ను పిలవాలి.
అని అంట నువ్వు నన్ను కొట్టి సప్పుడేకుంటాను. ఇట్లా ఒకటి నన్ను కొట్టినాక వెంటనే నువ్వు డాడీని పిలవాలి, పిలుస్తలేవు.
అది వీని కాదు కొట్టాల్సింది, వీని కాదురా, ముక్కుల్లో పెట్టకురా.
కొట్టినాక డాడీని పిలువు మమ్మీ, నువ్వు డాడీని పిలుస్తాను మర్చిపోతాను.
నువ్వు లేచి ఉరుకుతున్నావు.
స్టార్ట్ చేయరా, నేను పోతా మరి లేకపోతే.
ఏ నేను అలిగిన మమ్మీ నన్ను కొట్టింది ఇంకోసారి.
సరే అయిపోయింది. ఇక లైటింగ్ కూడా పోతుంది.
ఆగురా అయ్యా, ఆగురా.
ఇక ఇక అయిపోయింది అయిపోయింది. ఇగో ఇగో వచ్చేసినాం. ఇక 1 2 3 go.
ఎన్నిసార్లు?
Okay, 3 2 1 start. అన్న ఈ ఫార్ములా ఏంటో చెప్పావా అన్న, నాకు అర్థమవుతలేదు.
దీనికోసం మనం ఫస్ట్ ఎక్స్ వాల్యూ అనుకోవాలిరా.
ఎక్స్ వాల్యూ అనుకుంటే ఏమవుతుంది మనకు?
మనకు వై వాల్యూ వస్తుంది.
వై వాల్యూ ఎంత,
వై వాల్యూ తెలియదు,
ఎక్స్ వాల్యూ ఎంత?
ఎక్స్ వాల్యూ కూడా తెలియదు.
ఎక్స్ వాల్యూ వై వాల్యూ తెలియదు, మ్యాథ్స్ వేస్ట్ అన్న, వేస్ట్ ఇదంతా. నాకు మ్యాథ్స్ అంటే నాకు నచ్చదు,
ఏయ్, వేస్ట్ ఏంది?
మొత్తం బుక్ మూసేయడం వేస్ట్.
ఇగో ఇటు రాయ్యా.
ఏంది
మ్యాథ్స్ వేస్ట్ అంటాడు తమ్ముడు.
మ్యాథ్స్ వేస్ట్ అంటుండు.
ఏంద్రా?
కావాలి మనం వై వాల్యూ ఎందుకు తెలుసుకోవాలంటే ఎక్స్ వాల్యూ కావాలి కాబట్టి. డైరెక్ట్ ఎక్స్ వాల్యూ తెలుసుకోవచ్చు అంటే ముందు వై వాల్యూ తెలియాలి. వై వాల్యూ తెలుసా అంటాం, తెలియదు అన్నాలి.
వై వాల్యూ కాదు అంటే తప్పు.
ఈ
ఇది ట్రయల్స్, నెక్స్ట్ రియల్ ఉంటుంది. మమ్మీ ఒకసారి ఇటు రావా
ఎందుకురా?
తొందరగా.
తొందరగా, మనం ఒక వీడియో చేద్దాం.
వస్తున్నా. ఏంటి?
ఇప్పుడు అన్నయ్య ఉండి, అరే మనం ఈ ప్రాబ్లం సాల్వ్ చేయాలి, ఫస్ట్ మనం వై కనుక్కోవాలి.
ఉమ్,
వై కనుక్కుంటే ఎక్స్ వాల్యూ వస్తుంది.
ఉమ్,
ఎక్స్ వై వాల్యూ ఎంత అంటే తెలియదు అని అంట, తెలియదు అని అంటాడు అన్నయ్య.
ఉమ్, ఉమ్,
తర్వాత మరి ఎక్స్ వాల్యూ ఎంత అంటే కూడా తెలియదు అంటాడు. వై వాల్యూ ఎక్స్ వాల్యూ తెలియకపోతే ఎందుకు మరి అని నేను ఇట్లా బుక్స్ క్లోజ్ చేసి వెళ్ళిపోతా.
ఉమ్, ఉమ్.
ఆ వీడియో మనం తీద్దాం, ఓకేనా?
ఓకే, సరే.
ఇప్పుడు అంతా సోషల్ మీడియాలో అంతా ట్రెండ్ చేస్తాను మమ్మీ, ఇట్లా మ్యాథ్స్ గురించి, మ్యాథ్స్ రాదు వేస్ట్ మ్యాథ్స్, ఈ మ్యాథ్స్లో అంత కన్ఫ్యూజన్ ఉంటుంది అని అందరు ఇట్లా చేస్తాను.
ఉమ్, మ్యాథ్స్ లేకపోతే ఎట్లా మరి?
అయినా మనం ఈ వీడియో చేసి ఒకసారి దీని గురించి తర్వాత నెక్స్ట్ పార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
వాళ్ళు చదువుకోని వాళ్ళేమో.
ఓకేనా? ఈ వీడియో చేద్దామా మనం? ఓకే.
ఫస్ట్ వీకే.
అన్న, ఏంటిదో అర్థం అవుతలేదు అన్న, ఈ ప్రాబ్లం ఏంటిది?
ఫస్ట్ ఒక ఫార్ములా వైని కనుక్కోవాలి. వై కనుక్కుంటే ఎక్స్ వాల్యూ తెలుస్తుంది మనకి. వీడెందుకు ఎందుకని అడుగుతలేడు, వీడెందుకు ఎందుకని అడుగుతలేడు.
నువ్వు అడగవారా? ఇవాళ అలా మిస్ అయిపోయిండు, నా కెమెరాకు కనెక్ట్ అవుతాడు ఆడు.
సరే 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 సరే, చెప్పు అన్న. మనం ఈ ప్రాబ్లం కనుక్కోవాలన్నా.
అయితే ఫస్ట్ ఈ ఫార్మల్
ఫార్ములా
ఫార్ములా, ఈ ఫార్ములా ప్రకారంగా వై కనుక్కుంటే ఎక్స్ కనుక్కుంటే why తెలుస్తుంది.
తెలుసు. రెడీ, 1 2 3 మళ్ళీ స్టార్ట్ that.
Start.
అన్న, ఈ ప్రాబ్లం ఏంటిది?
ఫస్ట్ మనం ఈ ఫార్ములా తోటి వై వాల్యూని కనుక్కోవాలి.
వై వాల్యూ ఎందుకు కనుక్కోవాలి?
మనకు అప్పుడు ఎక్స్ వస్తుంది.
ఎక్స్ ఎందుకు?
వై వాల్యూ తెలిస్తే ఎక్స్ వస్తుంది రా.
ఎక్స్ ఎంత?
ఎక్స్ వాల్యూ కూడా తెలియదు.
మరి ఎందుకు ఇదంతా? నాకు వద్దు, తలనొప్పి, నేను పోతా.
ఓయ్,
అమ్మ, నాకు వద్దు మ్యాథ్స్ వద్దు.
వద్దంటే ఎట్లా?
ఓకే, అమ్మ ఏం చెప్తారు?
కాదురా, నువ్వు ముడ్డి నుంచి లేపికి ఇక్కడ దాకా వస్తే ఎవరు మళ్ళీ నీ లోపు ఎప్పుడు ఎంటర్ అవుతారా?
ఏమో వెళ్ళిపోతా ఉన్నాడు.
ఇట్లా లేపి నీ ముడ్డి వాళ్ళకి చూపి అన్న కెమెరాలకు కూర్చోవాలని రావద్దా?
కొంచెం లేచినట్టు మెల్లిగా లేచి.
వాడికి గడ్డ సరుకుతా అంటున్నాడు, వాడికి గడ్డ డింగ్ డింగ్ అంటున్నాడు, అందుకే లేదు అనుకుంటున్నాడు.
చీటీ పడ్డది అసలే.
అమ్మో.
చీటీ బాయ్.
అమ్మో.
మళ్ళా మళ్ళీ కానీ చేసుకొని ఒక్క డైలాగ్ చేయడానికి ఇంతసేపు. మరి మేము వీడియోలు చేసేటప్పుడు ఎంత పెద్ద పుస్తకం చదివి గంటన్నర వీడియో చేస్తాడరా? అచ్యుత్ బాబాయ్ కెమెరామెన్ ఇట్లా పట్టుకొని ఎంత గోసపడతాడరా?
నా తెలియదు.
అబ్బా అమ్మ కొంగు చాటు జిగ్ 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 దొంగ మొహం దొంగ మొహం. కాదురా వీడికి ఈడ కాదు, వీడిని ఎడగొడుతున్నా ఇప్పుడు వాడికి.
డాడీ తంతాడు, వేస్ట్ గాడు.
సరే, ఇక స్టార్ట్ చేయి.
స్టార్ట్ అయ్యి మీ అమ్మకి తిక్కలైతే నేను ఉండాలిపోతుంది.
నేను
మళ్ళీ అలా మంచి శారీలో నైస్గా బ్యూటిఫుల్గా తయారైంది.
సరే.
తంతాడు మమ్మీ.
ఏ పిల్లగా
ఏ తొందరగా గైడెన్స్ ఇరా, ఎట్లా చేయాలో చెప్పు.
ఏ రెడీ రెడీ రెడీ, పట్రా పట్రా.
సరే.
రెడీ పో.
అమ్మమ్మ రెడీయా?
ఓకే, 3. ఇది ఏ చాప్టర్? కాదు, 4, fifth. Yes, this is the chapter, we got it. Okay అన్న, మనం ఏం చేయాలంటే ఒక వీడియో తీస్తున్న మ్యాథ్స్ మీద అందరు.
నేను అన్నాను కదా.
అన్న.
ఓకే ఓకే అన్న, ఓకే.
అన్న, ఇప్పుడు మనం ఒక వీడియో తీస్తాను మ్యాథ్స్ మీద, అందరు దీన్ని తీస్తారు, మనం కూడా తీద్దాం. ఓకే, ఇగో నేనేమని అడుగుతా అంటే,
ఈ వీడియో నాకు తెలుసు రా. డైలాగ్స్ అదే
గదే మరి గదే. ఓకే, కంటిన్యూ.
అన్న ఈ ఫార్ములా ఏంటిది అన్న?
అయితే ఫస్ట్ మనం వై వాల్యూ కనుక్కోవాలిరా.
వై వాల్యూ ఎందుకు కనుక్కోవాలి?
అప్పుడు ఎక్స్ వాల్యూ వస్తుంది మనకు.
ఎక్స్ వాల్యూ ఎందుకు కనుక్కోవాలి?
వై వాల్యూ కనుక్కుంటే ఎక్స్ వాల్యూ వస్తుంది.
ఎక్స్ వాల్యూ ఎంత, వై వాల్యూ ఎంత?
ఎక్స్ వాల్యూ తెలియదు, వై వాల్యూ తెలియదు.
వై వాల్యూ ఎక్స్ వాల్యూ తెలియనప్పుడు బుక్ మూసేసి అప్పుడే కూర్చోవాలన్నా.
ఏయ్, మ్యాథ్స్ చెయ్యాలి.
వాడు మ్యాథ్స్ వాల్యూ మ్యాథ్స్ వేస్ట్ అనే పదమే అనలేదు.
మ్యాథ్స్.
అందుకే నాకు మ్యాథ్స్ అంటే నచ్చదు అని అన్నారు కదా, డైలాగే లేనప్పుడు అసలు.
నేను ఇంకోసారి అంటే చేస్తే.
ఆగు, ఆగు. అసలు ఒక్క డైలాగ్ కూడా చెప్పరాదు కానీ నేను తీస్తా అని పెద్ద పెద్ద డైరెక్షన్స్ ఇస్తావు ఎందుకురా?
నేను వెళ్తాను.
పోతాను, ఎంతసేపు చేసుకుంటావు?
నేను కూడా పోతా, నేను కూడా పోతా, ఇదే చేసుకోరి.
అన్న ఇవాళ నువ్వే తీసుకో ఇక.
ఈ పిల్లగాడికి మరీ తొందర.
ఆ,
అంతా నువ్వు మీ కింద అన్నయ్య ఊరికే.
కూర్చో మరి. నువ్వు కూడా కూర్చో ఇక.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు ఇక.
ఏ నేను కూర్చోను, నేను ఫేవరెట్ స్టూడెంట్ మ్యాథ్స్కి.
వాడు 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 మ్యాథ్స్లో పర్రు, టాపర్ ఇన్ మ్యాథ్స్.
కూర్చో ఇక, ఒక్కసారి కూర్చో, తొందర చేసి వెళ్ళిపోతాను.
తొందరగా వేయరా యూజ్లెస్ ఫెలోస్, నాకు చదివే బుక్స్ ఉన్నాయి, చేసే పని బోల్డ్ అంటున్నది.
ఏమనాలో చెప్పు లాస్ట్కి.
మ్యాజిక్ ట్రైనింగ్ అయిపోలే.
అందుకే ఈ మ్యాథ్స్ అంటే నాకు నచ్చదు, వేస్ట్ అనాలే.
అందుకే ఈ మ్యాథ్స్ అంటే నాకు నచ్చదు, వేస్ట్
తొందరగా
వేస్ట్ అని అంటాడు.
అన్న.
అని అనగానే వేస్ట్ అనగానే నువ్వు ఒకటి ఇట్లా ఇట్లా పెట్టి ఇలా కూర్చొని నన్ను పిలవాలి.
అని అంట. నువ్వు నన్ను కొట్టి సప్పుడేకుంటాను ఇట్లా ఒకటి నన్ను కొట్టినాక వెంటనే నువ్వు డాడీని పిలవాలి, పిలుస్తలేవు.
అది వీని కాదు కొట్టాల్సింది, వీని కాదురా, ముక్కుల్లో పెట్టకురా.
కొట్టినాక డాడీని పిలువు మమ్మీ, నువ్వు డాడీని పిలుస్తాను మర్చిపోతాను.
నువ్వు లేచి ఉరుకుతున్నావు.
స్టార్ట్ చేయరా, నేను పోతా మరి లేకపోతే.
ఏ నేను అలిగిన మమ్మీ నన్ను కొట్టింది పోతాను.
సరే అయిపోయింది. ఇక లైటింగ్ కూడా పోతుంది.
ఆగురా అయ్యా, ఆగురా.
ఇక ఇక అయిపోయింది అయిపోయింది. ఇగో ఇగో వచ్చేసినాం. ఇక 1 2 3 గో.
ఎన్నిసార్లు
అయిపోయింది అయిపోయింది. ఇగో ఇగో వచ్చేసినాం. ఇక 1 2 3 గో.
ఎన్నిసార్లు?
ఓకే. మంచిగా కొట్టాడు ఒకటి.
ఓకే, ఏయ్ కూర్చో అని.
నువ్వు ఏ కూర్చో, ఏమండి అని విలువు, ఏమండి అని విలువు.
ఏమండి ఏమండి ఏమండి?
ఇగో అయ్యా ఇటు రాను ఏం కాదు నువ్వు అనే భాషలనే. ఇగో అయ్యా ఇటు రాను ఏం కాదు నువ్వు అనే భాషలనే. న్యాచురల్గా ఉంటుంది కానీ ఇక. ఓకేనా, రెడీయా? అయ్యో బుక్ ఓపెన్ చేయి.
ఫార్ములా, ఇది ఫార్ములా అన్నది ఫార్ములా.
ఆ ప్రాబ్లం ఇందాక తెలుసమ్మా.
ఇగో ట్రయాంగిల్స్ అండ్ ఇచ్చు ప్రాపర్టీస్లోనే ఉంటుంది అది. ఇది కాదు.
ఇదే ఇదే ఇదేనా?
ఇగో ఇది మమ్మీ, ఇగో ఇది ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇగో X value 50 plus 50 plus 120.
సరే కానీ
కరెస్పాండింగ్ యాంగిల్.
ఇది తెలుసు కరస్పాండింగ్ యాంగిల్. ఈ y is equal 120. చెప్పు అలాగే ప్రాబ్లం అర్థమవుతుంది, చెప్పవన్నా.
ఫస్ట్ మనం వై వాల్యూ అనుకోవాలి రైట్కి.
వై వాల్యూ ఎంత,
దానికోసం ఎక్స్ వాల్యూ కావాలి.
ఎక్స్ వాల్యూ ఎంత,
ఎక్స్ వాల్యూ తెలియదు,
Y value,
why కనుక్కో.
వై వాల్యూ కూడా తెలియదు.
ఎక్స్ వాల్యూ వై వాల్యూ తెలుస్తుంది నాకు. అంతా ఇది తిక్కలేస్తుంది, నేను పోతా. వద్దన్న నాకు వద్దు ఇది, వద్దు ఇది.
ఏ కూర్చో. ఏయ్ ఏ ఇదిగో ఇటు రాయ్యా.
నాకు వద్దు మ్యాథ్స్.
నువ్వు మ్యాథ్స్కి సంబంధించి ట్రోలింగ్ చేస్తూ నాన్ సెన్స్ చేస్తారు బుద్ధి లేని వాళ్ళు. వాళ్ళందరికీ సిగ్గుపడేలాగా మన స్కిట్ ఇది, అర్థమైందా? నువ్వు వీడిని ఏమంటావు అన్న, ఈ సూత్రం ప్రకారంగా మనం ఇప్పుడు వై వాల్యూ కనుక్కోవాలన్నా అంటావు.
మరి ఎందుకు అని వీడు అంటాడు.
అన్నకి ఇది ఎట్లా కనుక్కుంటున్నాడు అడగాలి.
వై వాల్యూ కనుక్కుంటేనే ఎక్స్ వాల్యూ తెలుస్తుంది అని నువ్వు అంటావు.
ఆ,
మరి వై వాల్యూ ఎంత అని వీడు అంటాడు, తెలియదు అంటావు.
ఆ, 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 ఆ,
ఎక్స్ వాల్యూ ఎంత అంటావు, తెలియదు అంటావు. చి నీ అవ్వ తెలియనప్పుడు ఇదేం మ్యాథ్స్, అందుకే నాకు మ్యాథ్స్ అంటే ఇష్టం లేదు. నువ్వు ఇట్లా మూస్తావు. మూయంగానే మీ అమ్మ ఒకటి వీకి మ్యాథ్స్ అంటే ఇష్టం లేదంట, యూజ్లెస్ ఫెలో అని నన్ను పిలుస్తుంది. నేను వచ్చి ఇట్లా వంగి నీ వయసు ఎంతరా అంట.
ఆ.
చెప్పు ఎంత?
12.
ఎట్లా?
ఎందుకంటే నేను 2012లో పుట్టినా కాబట్టి.
మరి 2012లో పుట్టినావు కాబట్టి ఇది 2025 కాబట్టి 2025 మైనస్ 2012 అని చేస్తేనే నీ వయసు ఇప్పుడు
13 అని.
తెలిసింది, అంతేనా?
ఆ, ఆ, ఉమ్,
మరి నీ డేట్ ఆఫ్ బర్త్ కానుంచి వెళ్ళి నువ్వు ఎన్ని కేజీల బరువు ఉన్నావు? పొద్దుగల వెయిట్ చూసుకున్నావా?
ఆ, 38.
ఎంతున్నావు? 38 కేజీ. ఎట్లా తెలిసింది మరి?
చూస్తా తెలిసింది.
38 అనేది నంబర్ కాదా?
ఆ, నేను మూడు పూటలు.
ఎన్ని పూటలు తింటారు? తిన్నావు కదా, ఫీజు కడతలేవా?
ఆ,
ఈ నుంచి మీ స్కూల్ ఎంత దూరం ఉంది, నువ్వు ఎంత తింటానవు, ఎన్ని నీళ్ళు వాటర్ తాగుతున్నావు, నువ్వు హాస్పిటల్కి పోతున్నావు కదా, బిల్లులు కడుతున్నావు కదా, ఎన్ని డబ్బులు ఎన్ని ఇస్తే వాడు వెనకకి ఎన్ని ఇచ్చిండు, నువ్వు ఐస్ క్రీమ్ కుల్ఫీ తింటే నువ్వు 50 రూపాయలు లోటు ఇస్తే వాడు 35 రూపాయలు ఎందుకు వెనకకి ఇచ్చిండు, నీ బట్ట ఈ సైజ్ ఎంత, నీ భుజాల సైజ్ ఎంత, నీ నడుము సైజ్ ఎంత, నీ సీటు సైజ్ ఎంత, నీ టైట్ సైజ్ ఎంత, ఇవన్నీ చూసే కదరా.
50 మీటర్లు. ఆ. ఆ,
ఆఖరికి నీ డ్రాయర్ సైజ్ ఎంత అని అడుగుతారా అడగడా?
అదేం తెలియదు.
నీ చెప్పుల సైజ్ ఎంత అని అడుగుతారా అడగడా?
అడుగుతాడు.
అయ్యయ్యా, నీకు ఎన్ని మార్కులు వచ్చినాయని నీ టీచర్ అడగడారా?
అడుగుతాడు. అడుగుతాడు.
పొద్దున లేచిన కాంచి రాత్రి పడుకునేదాకా ప్రతి సందర్భంలో మ్యాథ్స్ ఇంపార్టెన్స్ ఉంటుంది.
ఆ,
నువ్వు బైపీసీ తీసుకొని డాక్టరేగా, కామర్స్ తీసుకొని నువ్వు బ్యాంకు మేనేజర్వేగా, ఆఖరికి సోషల్ తీసుకొని ఐఏఎస్ ఐపీఎస్ అయినా ఓ లెక్క ఉంటుంది.
ఆ, ఆ, ఆ,
అర్థమైందా? లెక్క లేకుండా ఉంటే నీ బతుకే విలువ ఉండదు.
ఆ, ఆ, ఆ,
అదేనా? కాబట్టి మ్యాథ్స్ చాలా చాలా ఇంపార్టెంట్.
ఆ,
మ్యాథ్స్ లేకుండా ఎవడు బతకలేడు.
ఆ, ఆ.
నీకు ఎంత పైసలు ఇస్తే అంతే తీసుకుంటావా? నేను పని చేస్తే ఎంత అని అడుగుతావురా? దిమాకు ఉందారా నీకు? వీడియో చేసేటోళ్ళకంటే దిమాకు లేదు కావచ్చు.
ఉమ్, ఉమ్, ఆ, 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 అడుగుతా.
నువ్వు షాప్కి పోతావా? డబ్బులు ఇస్తావా? దీనికి ఎంత అని అడగవా? ఆ ప్రైజు, దాని బరువు ఎంత, దాని క్వాంటిటీ ఎంత, దాని క్వాలిటీ ఎంత, దాని రేట్ ఎంత అని తెలుసుకోవారా?
తెలుసుకుంటా.
మరి మ్యాథ్స్ లేకుండా బతుకుతారా? ఎరా ఏ నువ్వు మ్యాథ్స్లో ఫస్ట్ కాదురా.
అది సరిగ్గానే కానీ
నువ్వు లెవెల్ 1 లెవెల్ 2 పూర్తి చేసినావు కదా.
డాడీ.
మొన్న నీకు ఏ ప్రైజ్, దేంట్లో ప్రైజ్ వచ్చింది?
మ్యాథ్స్లోనే క్విజ్ కాంపిటీషన్.
ఎందుకు వచ్చింది కదా? మరి నువ్వు కూడా
అంటే అడగాల్సింది అన్నయ్య కదా, నేనెందుకు అన్న ఆహా, అన్నయ్య ఈ ప్రాబ్లం ఏంటిదని నేను అడగాలి కానీ అన్నయ్య ఎందుకు అడుగుతాడు?
మరి ఫస్ట్ వీడియో తీసేటప్పుడు వాడిని కూర్చోబెడితే నువ్వేం చేసినావురా? నాకు బాగా మాట్లాడుతుంది, ఇలా బాగా రోల్ నాదే ఉన్నట్టుంది, మంచిగా కూర్చుండి చేయొచ్చు.
నేను అంటే ముడ్డి నొస్తుంది మరి సూదేసినప్పుడు.
ముడ్డికి సూదేసిర్రా?
టీటీ.
అది కూడా ఒక లెక్కే కదా. కాబట్టి లెక్కలు, మ్యాథ్స్ అంటే ఆ డిఫికల్టీసే కాదు, అదొక టేస్ట్.
ML.
ఓకేనా? బ్రెయిన్ షార్ప్ అవ్వడానికి యూజ్ అవుతుంది. దయచేసి ఫ్రెండ్స్, ఎవడో యూట్యూబ్లో పనికిమాలిన ఎదవ మ్యాథ్స్ అంటే నాకు అందుకే తెలియదు, నాకంటే ఇష్టం ఉండదు అని ఒక వీడియో చేసిండు. ఆ వీడియోని చూసి చాలామంది నలుగురు మనుషులు కలిసి తలా ఓ వీడియో చేసి పడేస్తున్నారు. అట్లాంటి వీడియోస్ను వైరల్ చేయొద్దు. అలాగే మనం కూడా దాన్ని కాపీ చేసి మ్యాథ్స్ విలువను తొలగించొద్దు. ఈరోజు ప్రపంచంలో కనిపెట్టే అనేక ఆధునిక విషయాలన్నిటి వెనకాల మ్యాథ్స్ పాత్ర చాలా చాలా ఉంటుంది. ఓకేనా friends? So we love the maths, we respect the maths teachers. అందరూ అనండి.
Love the maths,
We love the maths, we respect maths teachers.
maths teachers.
Thank you maths teachers.
Bye bye.
Bye.
మీరు బాగా యాక్టింగ్ చేసినందుకు మీకు నోబెల్ ప్రైజులు, నంది అవార్డులు మీకు ఇస్తారు.
Call మూవీకి తీసుకుపోయారు.
మంచిది.
ఆ?
ఆహా, ఇవాళ కాదు, అదే మూవీ రిలీజ్ అవుతుంది.
Mad 2.
Mat to mat square కావాలి.
ఆహా.